నమస్తే, welcome to Suvarna Media. This is R J V. అంతా రామమయం, ఈ జగమంతా రామమయం. అయోధ్యలో నిర్వహించినటువంటి రామ మందిరంపై పలు అంశాలపై పబ్లిక్ ద్వారా తెలుసుకోవాల్సిన మాటలు ఏవైతే ఉన్నాయో అవి మనం తెలుసుకోవడానికి ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహించాం. ఒకసారి పబ్లిక్ ఈ, ఈ రామ మందిరంపై ఏ విధంగా స్పందిస్తున్నారు అనే విషయాన్ని మరొకసారి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
ఏంటి మేడం, అయోధ్యలో నిర్వహించినటువంటి రామ మందిరం, దానిపై మీరు ఏదైనా మాట్లాడగలరు?
మన ప్రాచీన భారతదేశము ఇతిహాసాలకు, పురాణాలకు చాలా వన్నెకెక్కిందనమాట. అలాంటి ఇది మనకు రామాయణము, భారతము, భాగవతము ఇవన్నీ కూడా మనకు విలువైనటువంటి గ్రంథాలు. ఇప్పుడు మన దేశంలో అయోధ్య మనకు రాముడు భగవంతుడుగా జన్మించి, రాముల వారు సారీ అండి, రాముల వారు భగవంతుడిగా జన్మించి మనతో మానవుల మధ్య ఆయన తిరిగి ఆయన మంచిగా రాజ్యాన్ని పరిపాలించి రాముడికి ఒకే భార్య, ఒకటే బాణం, ఒకటే మాట అని ఆయన నిలుపుకున్న వ్యక్తి. ఎవరైనా అన్నదమ్ముల గురించి చెప్పాలంటే ముందు మన రాముల వారిని చెప్పాలి. అన్నదమ్ములు ఎలా ఉండాలి, భార్యతో ఎలా ఉండాలి, తల్లిదండ్రులను ఎలా చూడాలి, అన్నీ కూడా మనకు ఆయన ఆదర్శ పురుషుడు శ్రీరాముడు. అట్లాంటి ఆయన భగవంతుడికి మనము ఈరోజు అత్యంత అద్భుతంగా బ్రహ్మాండంగా మనము ఒక అయోధ్య రామాలయాన్ని ఏర్పరచుకున్నాము. దాన్ని ప్రతి ఒక్కరూ ఆర్కిటెక్చర్ కానీ అక్కడ నిర్మించినటువంటి ఇది కానీ ప్రతి ఒక్కరూ చూడవలసిందే. మన దేశస్తులే కాదు, విదేశాల్లో కూడా ఇండోనేషియా వాళ్ళు కూడా ఈ రాముల వారిని గురించి వాళ్ళు కూడా కొలుస్తున్నారన్నమాట మన రాముల వారిని. అంత ప్రశస్తి చెందిన ప్రదేశం. అట్లాంటి వాళ్ళు మనం కూడా ప్రతి ఒక్కరు వెళ్ళి దర్శించుకొని మనం చేస్తే బాగుంటుంది నా ఇది. మన ఇది ప్రాచీన సరయు నదిని అవన్నీ కూడా రాముల వారు ఉన్న చోట అవన్నీ ఉన్నాయి. వాటిలన్నింటినీ కూడా మనం సందర్శించుకుని రామ జన్మభూమి, ఆయన పుట్టినటువంటి ఆ ప్రాంతాన్ని మనం చూసుకొని మనం కూడా పవిత్రం అవ్వాలని నా కోరిక అండి.
సార్, అయోధ్య రామ మందిరంపై మీ ఒపీనియన్ ఏంటి?
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఆ రామ అనేటువంటి శబ్దానికి అంత ప్రాశస్త్యత ఉంది కాబట్టి రామ అనే శబ్దం చిన్నది కాదు. కాబట్టి రాముడు మనకి చరిత్ర ఉంది, చరిత్ర ఆధారాలు ఉన్నాయి. దశర దశరథ దశరథుడుకు ఆ పుత్ర కామేష్టి యాగం చేయడం, ఆ కామేష్టి యాగంలో పాయసం, ఆ పాయసం అనేది రావడం, ఆ పాయసాన్ని తన భార్యలందరికీ సమంగా ఇవ్వడం, వీళ్ళు నలుగురు బిడ్డలు కూడా కలగడం జరిగింది అనమాట. అంటే కౌశల్యకు వచ్చేసి శ్రీరామచంద్రుడు, కౌశల్య సుమిత్ర, సుమిత్రకి లక్ష్మణుడు, తర్వాత కైకే కైకేకి వచ్చేసి భరతుడు, భరతుడు శత్రుఘ్నుడు. ఈ కైకేయికి కైకేయికి ఇద్దరు ఇద్దరు పుడతారు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు.
ఓకే, అవన్నీ ఓకే. అంటే పురాతనాల గురించి మనం తెలుసుకునే తప్పుడైతే పురాతనలకు వెళ్ళినప్పుడు పురాణ అంతా ఓకే, పురాణాలకు సంబంధించి. అయితే అయోధ్యలో నిర్వహిస్తున్నటువంటి రామ మందిరంపై మీ అభిప్రాయం ఏంటి?
అసలు దేహో దేవాలయ జీవో సనాతన అంటారు. దేహమే దేవాలయం, జీవుడే దేవుడని. కాబట్టి మనం ఉన్నాము అనేది నమ్మకం అయితే, కాబట్టి రామాలయ రాముడు కూడా ఉన్నాడు అనేది మనం నమ్మాలి. మన చరిత్ర ఆధారాలు ఉన్నాయి. కాబట్టి ఏకపత్ని వ్రతుడు, సత్యవ్రతుడు, తల్లిదండ్రుల మా యొక్క ఆజ్ఞని శిరసావహించి దాన్ని తలమానికంగా భావించి వాళ్ళని సలక్షణంగా చూసినటువంటి మహోన్నతమైన వ్యక్తి, ఆదర్శ ప్రాయుడు, మన భారతదేశమే గర్వించదగ్గ వ్యక్తి అని చెప్పాలి. ప్రపంచంలోకెల్లా రామ అనే శబ్దం, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే మాటకి ఎంత అర్థం ఉందో ఆలోచించండి. భారతదేశంలో ఆయన అడుగు పెట్టడం అంటే ఆయన జన్మ తీసుకోవడం మనకి మన భారతదేశం ఎంతో పుణ్యం చేసుకున్న పుణ్యభూమి అని చెప్పాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనం భారతీయులు అని చెప్పుకునే దానికి గర్వపడాలి. ఒక రకంగా అంటే గర్వపడమని కాదు, అంటే అంత హుందాతనాన్ని బా మన బా హిందూ సా హిందూ మత యొక్క ప్రాశస్త్యాన్ని చాటినటువంటి మహానుభావుడు, మహాపురుషుడు ఆయన ఆయన శ్రీరామచంద్రుడు. తల్లిదండ్రుల్ని తల్లిదండ్రుల మాటకి శిరసావహించి ఆయన అన్నీ చేసినటువంటి వాడే. కాబట్టి ఆయన కొత్తగా పెళ్ళయ్యి ఉంటే కైకేయి కొన్ని కోరికల ప్రకారం ఆయన ఆయన ఆమోదించాడు. ఆటోమేటిక్గా ఈయన దాన్ని ఆచరణలో పెట్టి తండ్రి యొక్క మాటని నెరవేర్చినటువంటి మహానుభావుడు, మహా మహో మహోన్నతుడు, మా మా ఉదాత్త స్వభావం కలిగినటువంటి వ్యక్తి. అటువంటి ఆయన శ్రీరామచంద్రుడు. అంటే రామ అనే శబ్దం చిన్న శబ్దం కాదు. కాబట్టి ఆయన జీవితమే మన ప్రతి భారతీయుడు కూడా గర్వించదగ్గ ఒక మంచి టానిక్ అన్నమాట.
అదేవిధంగా మరికొంతమంది మనతో ఉన్నారు, ఒకసారి వాళ్ళ మాటలో కూడా తెలుసుకుందాం. సార్ నమస్తే, ఏంటి రామ మందిరంపై, అయోధ్య రామ మందిరంపై మీ యొక్క అభిప్రాయం?
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. భారతదేశంలో ప్రసిద్ధి చెందినటువంటి పురాణ కథ శ్రీరాముడిది. త్రేతాయుగంలో శ్రీరాముడు జన్మించడం జరిగింది. ఆయన తల్లికి, తండ్రికి, అదేవిధంగా సమాజానికి అన్నింటికీ సేవ చేసినటువంటి వ్యక్తిగా ఈరోజు కొనియాడడం జరుగుతూ ఉంది. మామూలుగా ముస్లిమ్స్ దాడులు చేసినప్పుడు అక్కడ రామాలయాన్ని పడగొట్టి బాబ్రీ మసీద్ కట్టడం జరిగింది. తరువాత తొంభై రెండులో మా భారతీయులంతా దాడి చేసి ఆ యొక్క బాబ్రీ మసీదును పడగొట్టడం జరిగింది. అయితే తెలియకుండా బాబ్రీ మసీదును పడగొట్టినందువల్ల కొంత వ్యతిరేకత రావడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ మామూలుగా బాబ్రీ మసీదును పడగొట్టి అక్కడ రామాలయాన్ని నిర్మించేందుకు సుప్రీంకోర్టు కూడా అనుమతించడం జరిగింది. అదేవిధంగా ముస్లిం పెద్దలతో కూడా మాట్లాడిన తర్వాత మీరు రామాలయాన్ని కట్టుకోండని వాళ్ళు కూడా అనుమతించడం జరిగింది. ఏది ఏమైనా సామరస్యంగా ముస్లిం పెద్దలతో కూడా మాట్లాడి రామాలయాన్ని నిర్మించడం అనేటటువంటిది భారతదేశానికి గర్వించదగినటువంటి పరిణామం అనేటటువంటిది నా యొక్క అభిప్రాయం. ఏది ఏమైనప్పటికీ శ్రీరాముడు అదేవిధంగా సీతాదేవి ఈరోజు ఇండియాలోనే కాదు, ఇండియా ఇండోనేషియాలో కూడా శ్రీరామ కథలు అనేక విధమైనటువంటి పురాణాలు అక్కడ ఉన్నాయి. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా కూడా అనేక దేశాల్లో కూడా శ్రీరాముడి యొక్క దేవాలయాలు ఉన్నాయి. పాత రోజుల్లో ప్రతి పల్లెటూరులో శ్రీరామాలయాలు ఉండేటటువంటివి. ఈ మధ్యకాలంలో శ్రీరామాలయాలను కట్టడం అనేటటువంటి తగ్గిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఏది ఏమైనప్పటికీ ప్రజలందరికీ మేలు చేసినటువంటి వ్యక్తిగా శ్రీరాముడు ఈరోజు మన ముందున్నాడు. కాబట్టి ఆయనని మంచిగా కొలవడంలో తప్పే లేదనేటువంటి నా అభిప్రాయం. ఎందుకంటే మంచి చేసినటువంటి వ్యక్తిని మనమంతా కూడా అనుసరించాలా, ఆయన్ని పొగడాలా, అదేవిధంగా భక్తితో ధ్యానించాలనేటటువంటిది కొంతమందికి ఉన్నప్పటికి కూడా అది కొంతమందికి ఆయన యొక్క మంచి లక్షణాలని అవలంబించడం జరుగుతుంది. కాబట్టి శ్రీరామాలయాన్ని కట్టడం అనేది చాలా గర్వకారణం, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా గర్వకారణం అని నేను భావిస్తున్నాను.
మనకు దేవుడు మానవుడుగా పుట్టి ఒక దేవుడైన మహా వ్యక్తి, మనం ఎలా బతకాలా అనేది నేర్పిన వ్యక్తి, మన సాంప్రదాయాలు అన్నీ కూడా తల్లిని ఎట చూడాలా, తండ్రిని ఎట చూడాలా, మనల్ని ఈ విధంగా బతకమని చెప్పిన వ్యక్తి మహానుభావుడు. ఆయన పుట్టిన దగ్గరే మళ్ళీ ఆయన దేవస్థానం కట్టడం అనేది చాలా గొప్ప పని, అది మంచి పని, అందరికీ మంచిది. అంతే, అంతకంటే ఇంక నేనేం చెప్పలేను. మా మహానుభావుడు. జై శ్రీరామ్.
మనతో ఇక్కడ మరికొంతమంది ఉన్నారా, ఒకసారి సార్తో కూడా మాట్లాడదాం. సార్, అయోధ్యలో నిర్మించినటువంటి రామ మందిరంపై మీ అభిప్రాయం ఏంటి?
శుభపరిణామం అండి. రామాలయం కట్టడం ఇన్ని సంవత్సరాలు మనం ఎదురు చూస్తున్నాము, అది ఈరోజు నెరవేరబోతుంది. నెక్స్ట్ మంత్ జనవరి ఇరవై రెండా ఇరవై రెండు అది మంచి విషయం. అది దీంట్లో మనం నెగిటివ్ చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి శుభపరిణామం అందరికీ, హిందువుల మొత్తానికి అంతే.
దీంతో ఈ మందిరం నిర్మించ నిర్మిస్తున్నారు, నిర్మించేశారు ఆల్రెడీ, ఓపెన్ అవబోతుంది. దీంట్లో హిందువులకి ఐక్యత ఇంకా ఎక్కువ పెరిగేటువంటి అవకాశం ఉంటుంది.
అవును, కంపల్సరీగా కంపల్సరీగా ఐక్యత పెరుగుతుంది. ఈవెన్ ముస్లిమ్స్ కూడా దాన్ని ఎదురు చూస్తున్నారు కొంతమంది పెద్దలు, వాళ్ళ అనుమతితో జరిగేది ఇది, కోర్టు అనుమతితో, సుప్రీంకోర్టు అనుమతితో. అందువల్ల బ్రహ్మాండంగా హిందుత్వం బాగా డెవలప్ అవుతుంది, అందరూ సమానంగా ఉంటారు.
అయోధ్య రామ మందిరంపై మీ అభిప్రాయం ఏంది సార్?
జపమేమి చేసెనో జనక మహారాజు కళ్యాణ రాముని కాళ్ళు కడుగా, నోమేమి నోచెనో భామామణి సీత రామమూర్తికి తలంబ్రాలు పోయ, గ్రతువేమి సల్పెనో కౌసల్య దశరథున్ లాలించి రామమూర్తికి జోజో అని జోలపాడ, ఏ పూర్వ పుణ్య ఫలమో రామమూర్తికి నా పాపమేమో. ఆ.
రాముడు మానవ జన్మలో పుట్టడమే మన అదృష్టం. ఆయన అటువంటి వ్యక్తి భూమి మీద లేడు. ఆయన్ని జీవితాంతం భూమి ఉన్నంత వరకు ఆయన్ని ఆదర్శంగా రాముడిని ఆదరిస్తారు ప్రతి ఒక్కరు. అదే అంత వల్ల చెడ్డ అనేది లేదు, చాలా మంచిది. రామాలయం కట్టడం అందరికీ సంతోషం.
మన భారతదేశంలో ప్రతిష్టాత్మకమైనటువంటి అయోధ్య రామ మందిరాన్ని నిర్మించారు. అయితే ఈరోజు ఆ అయోధ్య రామ మందిరికి సంబంధించి అనేక మంది ప్రజల దగ్గర మనం స్వచ్ఛందంగా వాయిస్ని అయితే మనం తీసుకున్నాం. వాళ్ళ యొక్క అభిప్రాయాల్ని మనకి వ్యక్తం చేశారు. ఇది ఇవాళ ప్రోగ్రాం. మరొక ప్రత్యేకమైన ప్రోగ్రాంలో మళ్ళీ కలుసుకుందాం. అసలు దాన్ని keep watching Suvarna Media. This is R J V cameraman మళ్ళీ.